మిత్రులారా, కొండా సురేఖ గారు ఏ విధంగా మాట్లాడారో, వారి దిగజారు రాజకీయాలు ఏ విధంగా ఉందో మనం అందరం నేను చూసిందే. కానీ ఒక ఆడియో కాల్ అయితే బాగా వైరల్ అవుతా ఉంది. ఒక్కసారి ఆ ఆడియోని విన్న తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
నువ్వు నీ శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు కథలు బయట పెడితే నేను అంటే నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
వచ్చిందా? నోరు మూసుకో.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా, చౌరస్తా మాట్లాడదాం.
ఆ ఏంది
ఏంది ఏందేంది
ఆ నీ బతుకెక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేందే? లేచొచ్చిందా చాలా లేచొచ్చిందా నేను
మందిని ముంచి సంపాదించింది మీ అయ్య.
మంది అవునానే? అవునా? ఎవరు ఎవరి దగ్గర పోయింది మా అయ్యా?
ఆ?
ఎవరి దగ్గర పోయిండ్రు?
అదే అడుగు మీ అయ్య నాకు
ఆ అది అది మా అందరూ ఏంది?
అయ్యకు సిగ్గు.
దీన్ని మించి నేను వినిపించదలుచుకోలేను. ఇక మాటలు బీభత్సంగా మాట్లాడుతున్నారు. మంత్రి హోదాలో ఉండి ఏ విధంగా మాట్లాడాలో ఆమెకు ఏం తెలవడం లేదు. ఎంత గలీజ్ రాజకీయాలంటే మిత్రులారా, నేను నా జీవితంలో ఇటువంటిది ఎప్పుడు చూడలేదు. నిజంగా చెప్తా ఉన్నా, మీరు కూడా ఎప్పుడు చూసుండరు ఇలాంటి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, రాష్ట్ర ప్రజలందరూ ఏకమయ్యి మాకేదో న్యాయం చేస్తారని ఓట్లేస్తే ఈవిడ గారట సమంత గారు నాగ చైతన్య గారు విరిపోవడానికి కారణం కేసీఆర్ నిలువెత్తిన నిదర్శనమని ఈమెను సోదాలు చెప్తా ఉన్నది. మరి దాని గురించి ప్రూఫ్ చేయాలి కదా. నేనేమంటున్నా అంటే, ఇదే విధంగా ఒక బిడ్డ పైన మీరు ఒక మహిళ పైన ఈ విధంగా ఆరోపణలు చేసినప్పటికీ కొండా సురేఖ గారి బిడ్డ మీద ఇదే కనుక ఆరోపణలు చేస్తే, ఇదే విధంగా వీరు ఏవైతే వివాదాస్పద వాక్యాలు ఏవైతే రిలీజ్ చేశారో, నోటి నుంచి ఏవైతే పదజాలాలు బయటికి వచ్చాయో, మరి అదే విధంగా కొండా సురేఖ వారి బిడ్డ మీద కూడా ఇదే విధంగా ఆరోపణలు చేస్తే ఈవిడ గారు ఊకుంటారా? మంత్రి పదవిలో ఉండి ఊకుంటారా అని చెప్తా ఉన్నా. రాష్ట్ర ప్రజల్ని పట్టించుకోవడానికి సర్వత్రా పవర్ ఉంది, ఆమె ఒక మంత్రి హోదా ఉంది. మరి రాష్ట్ర ప్రజల్ని పట్టించుకోకపోయిళ్ళు ఈరోజు వ్యక్తిగత జీవిత రాజకీయాలు తీస్తా ఉన్నారు. మీ వ్యక్తిగత రాజకీయాలు నేను తీయనా? మీ వ్యక్తిగత రాజకీయాలు మొత్తం బయట నేను పెట్టినా పెట్టనా అంటున్నా. మీరేం చేసిల్లు, మీ భర్త గారు ఏం చేసిల్లు, మీరేం చేసిల్లు, ఆ ఆ యొక్క అంత హిస్టరీ బయట పెడితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ చూస్తారు, ప్రధానంగా వరంగల్ మొత్తం చూస్తూ ఉంటారు. కానీ రాజకీయం చేయాలి, ఈ దిగజారు రాజకీయాలు వద్దు అని చెప్తా ఉన్నా. ప్రజలకు ఏం సందేశం ఇస్తా ఉన్నారు? నిన్న తొలి బతుకమ్మ పండుగ, అటువంటి పండుగల్లో మీరు ప్రజలకు ఏం ఏం శుభవార్తను వినిపించారు? మీ బతుకమ్మ చీరలు ఎక్కడ పోయినాయి? మీ యొక్క బతుకమ్మ బహుమతులు ఎక్కడ పోయినాయి? అవి ఇవ్వడం చేతగాక మొత్తం పిఆర్ స్టంట్లు క్రియేట్ చేస్తూ ఉన్నారు, వ్యక్తిగత రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆరోపణలు మీ బిడ్డ మీద చేస్తే మీరు ఊకుంటారంటే చెప్పండి. అదేవిధంగా సమంత గారు కానీ, లేకపోతే నాగ చైతన్య గారు కానీ, నాగార్జున గారు కానీ ఇదే విధంగా మీ పైన ఆరోపణలు చేస్తారు. వ్యక్తిగత రాజకీయాలు చేయండి అంటే మా మీద ఇటువంటి ఇల్లీగల్ రాజకీయాలు చేస్తారు. చూడండి, ఇక సురేఖ గారు రాజకీయాలకు నా పేరు దూరం పెట్టండి. సమంత తన విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై నటి సమంత స్పందించారు. మహిళల్ని వస్తువుల్లా చూసే ఈ గ్లామర్ పరిశ్రమలో పనిచేయడం, ప్రేమలో పడడం, నిలబడి పోరాటానికి చాలా శక్తి కావాలి. దయచేసి నా ప్రయాణాన్ని చిన్న చూపు చూడొద్దు. ఇక విడాకులు అనేవి పూర్తిగా నా వ్యక్తిగత విషయం, అది ఇద్దరి అంగీకారంతో జరిగింది. దయచేసి నా పేరును రాజకీయాలకు దూరం పెట్టండి అని ఓ ప్రకటనలో సూచించారు. అయితే సమంత గారు సేఫ్గా, క్లారిటీగా, పద్ధతిగా పాడులో చెప్పారు. ఆ పద్ధతి పాడు లేకుండా మంత్రి కొండా సురేఖ గారికి ఒక పద్ధతి, ఒక పాడు, ఒక మాట్లాడే మాట ఏం లేకుండా పోయింది. మరి సమంతను అనే ముందు వారి బిడ్డను కూడా ఏమైనా అంటాడా అనే ఒక ఆలోచన లేకుండా పోయింది. సినీ ఇండస్ట్రీలా ఎదగాలి అంటే మామూలు ముచ్చట కాదు. అడిగి మడిగి తొడిగి పడిగి పైకి లేచి మరి పది మందితోటి సమాధానం చెప్పుకుని హీరోయిన్గా నడవాలంటే అది ఆస్తా ముస్తా ముచ్చట్లు కాదు, నిజంగా చెప్తా ఉన్నా. కానీ దానిపైన కూడా మంత్రి కొండా సురేఖ గారు పద్ధతి లేని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. లేదు, మైండ్ అనేది లేదు, మైండ్ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇటువంటి వారిని ఇలాంటి స్టేట్మెంట్ చెప్పి ఊరుకునేది కాదు. ఇటువంటి వారికి స్పెషల్గా కొన్ని చట్టాలు ఏర్పాటు చేసి కఠినంగా శిక్షించాలి. ఇటువంటి వారిని కఠినంగా శిక్షించాలి. కొండా సురేఖ చేసే రాజకీయాలు అవి రాజకీయాలు అంటారు, వాటిని దిగజారు రాజకీయాలు అంటారు. నైంటీ నైన్ పర్సెంట్ దిగజారు రాజకీయాలే అంటారు.